Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజైతే సోమనాథ్ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇది ఎక్కడుందంటే గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రంలో వేరవల్ రేవు పట్టణానికి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హిందూ పుణ్యక్షేత్రం అండి. ఇదైతే బ్యాక్ సైడు. అక్కడ సముద్రంలో కూడా చూసారా, చిన్న శివలింగం కనిపిస్తుంది మనకి. మొత్తం బీచ్ అండి. ద్వాదశి జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగం సోమనాథ లింగం అండి. సోమనాథుడు సోమేశ్వరుగా పూజలు అందుకుంటారు ఇక్కడ. ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడు. తర్వాత రావణుడు వెండితో కట్టించాడు. అనంతరం ఈ ఆలయాన్ని కృష్ణుడు కొయ్యతోనూ మరియు భీముడు రాతితోనే తిరిగి నిర్మించాడని చెప్తున్నారు. అంగోండి లోపల గర్భగుడిలో ఉన్న శివయ్య అండి. రెండు సోమనాథ స్వాములు ఉన్నారు. ఇక్కడ ఒకటి, మళ్ళీ ఈ టెంపుల్కి ఫ్రంట్ ఇంకో టెంపుల్ ఉందండి. రెండు సోమనాథ శివలింగాలు ఉన్నాయి. ఇది ఈవినింగ్ అండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. మాకు హోటల్ కూడా టెంపుల్ పక్కనే దొరికింది. సో మేము 3 టైమ్స్ వెళ్ళాము దర్శనానికి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇంకండి నెక్స్ట్ డే మార్నింగ్ పువ్వులతో అలంకరించిన తర్వాత చూడండి స్వామి ఎంత అందంగా ఉన్నారు. ఈ శివలింగాన్ని చాలాసార్లు ధ్వంసం చేయాలని చూశారు, చేశారు కూడా. భారతదేశం స్వతంత్రం పొందగా గుజరాత్ సింహమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మళ్ళీ తిరిగి నిర్మించారంటండి. ఇంకోండి దర్శనం అయిపోయాక బయటకు వచ్చాము. ఎండ ఆఫ్టర్నూన్ టైంలో అండి. చూశారు కదా అసలు సూర్యుడు ఎలా ఉన్నాడో, చాలా ఎండ. దర్శనం మాత్రం మాకు చాలా బాగా జరిగిందండి. ఇక్కడే మళ్ళీ లక్ష్మీనారాయణ టెంపుల్ ఉందండి. ఇంకోండి శ్రీ లక్ష్మీనారాయణ మందిర్. లోపలండి. ఈ టెంపుల్కి, సోమనాథ్ స్వామి టెంపుల్కి వచ్చిన వాళ్ళకంట ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే మొత్తం క్లియర్ అయిపోతుంటండి, తగ్గిపోతాయంట. ఇంకోండి తర్వాత మేము దర్శనం అంతా అయిపోయాక బీచ్లో సరదాగా అలా ఒంట ఎక్కి ఆడుకున్నాం కొద్దిసేపు. చంద్రుడు దక్షిణి యొక్క 27 మంది కుమార్తెల్ని వివాహం ఆడాడు. రోహిణి అనే అతనికి ప్రీతమైనది. ఆమెపై గల మోహ వ్యామోహంలో చంద్రుడు మిగిలిన 26 మంది భార్యలను నిర్లక్ష్యం చేయడం వల్ల వారు దాన్ని అవమానంగా భావించి తమ తండ్రితో మొరపెట్టుకున్నారు. దక్షుడు ఆగ్రహించి చంద్రుణ్ణి శాపం ఇస్తాడనమాట. ఇంకోండి ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం మేము ఇక్కడ.
మనకి morning breakfast, afternoon lunch, night dinner. మనకి తిండికి అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. మనం ఎంత తింటే అంత పెడతారనమాట అక్కడ. ఇది ఫ్రంట్ ఉన్న సోమనాథ లింగం అండి. అక్కడ చంద్రుడికి శాపం పెట్టాడు కదా దక్ష ప్రజాపతి. అప్పుడు శివయ్యని మొరపెట్టుకోగా శివయ్య ప్రత్యక్షమయ్యి ఆ శాపం నుంచి బయటపడ శివయ్య దర్శనంతో చంద్రుడికి శాపం విముక్తి కలుగుతుంది. ఇదేనండి ఇక్కడ ప్రత్యేకత. Thank you for watching.